తూర్పుగోదావరి జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో అర్జున్ అనే ఎనిమిదేళ్లబ్బాయి ఉండేవాడు. అర్జున్ చాలా సాదాసీదా పిల్లాడు. స్కూల్ నుంచి ఇంటికి వస్తూ చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తూ నడవడం అతనికి చాలా ఇష్టం. అర్జున్కు అన్నిటికంటే దగ్గరి స్నేహితుడు ఒక చిన్న గోధుమ రంగు కుక్క. దాని మెడలో నీలం రంగు బ్యాండుండేది. ఎక్కడికి వెళ్ళినా అది అర్జున్ వెంటే ఉండేది. అర్జున్ మాట్లాడకపోయినా అతని మనసు ఏమంటుందో ఆ కుక్కకు తెలుసు. ప్రతిరోజూ స్కూలయ్యాక ఇద్దరూ కలిసి వరి పొలాల మధ్య ఉన్న దారిలో నడుచుకుంటూ వచ్చేవారు. ఆ దారిలో నడుస్తుంటే అర్జున్ తది చిన్న చిన్న కలలన్నీ ఆ కుక్కతోనే పంచుకునేవాడు. ఒకరోజు సాయంత్రం అర్జున్ తన కుక్కతో కలిసి ఇంటికి వస్తున్నాడు. పొలాల మధ్య ఉన్న దారి కాస్త ఒంటరిగా ఉంది. అప్పుడే అక్కడ కొంతమంది దారిదోపిడీ దొంగలు అర్జున్ను గమనించారు. వాళ్ళు నెమ్మదిగా దగ్గరికి వచ్చి అర్జున్ను ఎత్తుకెళ్లడానికి ప్రయత్నించారు. అర్జున్ భయంతో కదలలేకపోయాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. అదే క్షణంలో అర్జున్ కుక్క గట్టిగా అరుస్తూ దొంగల మీదకి దూకింది. తన యజమానిని కాపాడాలనే ఒకటే ఆలోచనతో భయం లేకుండా ముందుకు వెళ్ళింది. కుక్క ధైర్యాన్ని చూసి దొంగలు భయపడి అక్కడ్నుంచి పారిపోయారు. అర్జున్ కళ్లలో కన్నీళ్లొచ్చాయి. ఆ కుక్కను గట్టిగా కౌగలించుకుని, నువ్వు నాకు నిజమైన రక్షకుడివి అన్నట్టు చూశాడు. కొంచెంసేపటి తర్వాత అర్జున్ తన స్నేహితుడు కిరణ్ను కలిశాడు. జరిగిన విషయమంతా చెప్పాడు. కిరణ్ అర్జున్ను ధైర్యంగా ఓదార్చాడు. తర్వాత ముగ్గురూ కలిసి దగ్గర్లో ఉన్న చిన్న బ్రెడ్ షాప్కి వెళ్లారు. అర్జున్, కిరణ్, ఆ కుక్క ముగ్గురూ కలిసి బ్రెడ్లు తింటూ నవ్వుకున్నారు. ఆ భయం కాస్త మెల్లగా మాయమైపోయింది. అంతా అయ్యాక ముగ్గురూ కలిసి తమ ఇంటివైపు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఆ రోజు అర్జున్ ఒక విషయం బాగా అర్థం చేసుకున్నాడు. నిజమైన స్నేహం ఎప్పుడూ మనల్ని కాపాడుతుంది.